అంటే మా మేనకోడలు ఇద్దరు కూడా, నా పిల్లలే అంటాను నేను, వాళ్ళిద్దరు కూడా క్వైర్లో పాటలు పాడాలి అవి. అయితే రెండు వేల పద్దెనిమిది వరకు, ఇప్పుడు మీకు థర్టీ ఫస్ట్ నైట్ సర్వీసులు అవుతాయి కదా, థర్టీ ఫస్ట్ నైట్ సర్వీసులు అవుతాయి కదా, వాచ్ నైట్ సర్వీస్, అవునా? అందరూ నా కుటుంబం అంతా చర్చిలో ఉంటే నేను ఎక్కడ ఉండేవాడిని తెలుసా? ఎక్కడ ఉండేవాడిని తెలుసా? పబ్బుల్లోని బార్లోని ఉండేవాడిని. తాగుడు అంటే అలాంటి ఇలాంటి తాగుడు కాదు. నేను పదహారు సంవత్సరాలు, పదహారు పదిహేను సంవత్సరాలు వేసుకోండి, రెండు వేల నాలుగు నుంచి పంతొమ్మిది వరకు సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటే, సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటే మూడు వందల యాభై రోజులు తాగేవాడిని. ఆ తాగుడు కూడా మామూలు తాగుడు కాదు, అసలు ఫుల్కి తక్కువ తాగిన రోజు ఏది ఉండదు. ఫుల్ బాటిల్ పైనే ఎప్పుడు తాగినా కూడా ఫుల్ బాటిల్ పైన తాగేయటం, రెండు బిర్యానీ ప్యాకెట్లు తినటం, రాత్రి రెండు గంటలు మూడు గంటలకు ఇంటికి వెళ్ళటం. ఇదే పరిస్థితి నా కుటుంబం మొత్తం పరిచర్య చేస్తున్నప్పుడు. ఇది ఎంత బానిసన అయిపోయానంటే ఇంకా నా కుటుంబం ఎలాగ ఆలోచించడం మొదలుపెట్టిందంటే వీడిని రీహాబ్ సెంటర్కి పంపించాలా. రీహాబ్ అంటే తెలుసు కదా, అది ఒక పిచ్చి ఆసుపత్రి లాంటిదే. ఈ డ్రగ్ అడిక్ట్స్ని వాళ్ళని వీళ్ళని పెడతారు, అక్కడికి పంపించాలా అన్న స్థితికి వెళ్ళిపోయాను నేను. అంత బానిసన అయిపోయాను. అంటే బానిసన అయిపోయాను అంటే మళ్ళీ తాగి పడిపోవడాలు ఊగిపోవడాలు ఏం లేవు. అలా ఎంత అయినా అలా నించోడం, అలా తినడం, వచ్చేయటం, అంటే నాకు అలవాటు అయిపోయింది. అలా సాతానుడు తన ప్రయాణం అంత బాగుంటుంది తెలుసా. ఎంత ఆ కిక్, ఆ హై వేరే ఉంటుంది అసలు. ఆడితో ట్రావెలింగ్, అసలు ఇంట్లో ఏం జరుగుతుందో మనకు అనవసరం, పరిచర్లో ఏం జరుగుతుందో మనకు అనవసరం, ఇంట్లో ఇబ్బందులు ఏంటో మనకు అనవసరం. నా సర్కిల్ నాకు చాలా హైఫై సర్కిల్ ఉండేది అసలు, డబ్బులకు కానీ దానికి కానీ అసలు ఇదో ఎప్పుడు పార్టీలని పబ్బులని బయటికి వెళ్ళిపోవటం, ఇంటికి మూడు నాలుగు రోజులు రాకపోవటం. చిరంజీవి సినిమా రిలీజ్ అయిందంటే మూడు రోజులు ఇంట్లో ఉండేవాడిని కాదు నేను. శుక్రవారం సినిమా రిలీజ్ అనుకో, బుధవారం నైట్ ఇంట్లో నుంచి జంప్, రూమ్ తీసుకోవటం, మొత్తం తాగటం చేయటం, అక్కడే ఉండిపోవటం. మూడు రోజులు వచ్చిన రోజు మూడు షోస్ చూసేవాడిని నేను. నేను చిరంజీవి ఫ్యాన్స్ అసోసియేషన్ మెంబర్. నేను బ్లడ్ బ్యాంక్కి వెళ్తే, చిరంజీవి బ్లడ్ బ్యాంక్ వెళ్తే నా పేరు మీద కార్డు ఉంటుంది అక్కడ. నేను వెళ్తే డబ్బులు కట్టక్కర్లా బ్లడ్ ఇవ్వటానికి. అది ఒక్కటి ఉపయోగపడింది ఇప్పటికీ. నేను ఫ్యాన్స్ అసోసియేషన్ మెంబర్. నేను మూడు షోలు చూసేవాడిని నేను. మార్నింగ్ షో, మ్యాట్నీ ఫస్ట్ షోలో ఒకటి చూసేవాడిని నేను. ఎందుకు? మళ్ళీ తాగడానికి టైం ఉండాలిగా, తాగడానికి తినడానికి టైం ఉండాలి కదా. రెండిట్లో ఒకటి చూసి సెకండ్ షోకి వెళ్ళి రాత్రి రెండు గంటలకు వెళ్ళేవాడిని. అంటే బుధవారం వెళ్ళిపోయి శుక్రవారం.
ఇంట్లో లాలేవో మీటింగ్లని అవని, ఒక వ్యాన్ ఉండేది, డొక్కు వ్యాన్, అది వేసుకుని తిరిగేవాడు. అది మధ్యలో ఆగిపోయేది, టైర్లు పంచర్ అయిపోయేవి, అక్కడ ఆగిపోయేది. మనకు అసలు సంబంధమే లేదు. నేను చేసిన మంచి పని ఏంటో తెలుసా? చర్చి వైపు కన్నెత్తి కూడా చూడలేదు నేను కనీసం. అటువైపు బైబిల్లో చెప్తారు కదా, ఉంటే వెచ్చగా ఉండు, లేదంటే నులివెచ్చగా. అది మాత్రం అది నాకు చాలా ఇష్టమైన వాక్యం అది. ఎందుకు అది తూచా తప్పకుండా పాటించేవాడిని నేను. సాతానుతో ప్రయాణము అంత అద్భుతంగా ఉంటుంది. అసలు మనకి ఏది తెలియని మేఘాల్లో తేలుతున్నట్టు ఉంటుంది. చూస్తాడు చూస్తాడు చూస్తాడు, ఏం చేస్తాడు ఏం చేస్తాడు ఎత్తైన చోటుకి పట్టుకెళ్తాడు చక్కగా. ఒక్కసారి పాతాళానికి తోసేస్తాడు. రెండు వేల పంతొమ్మిది మార్చి ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు రాత్రి పన్నెండు సుమారు పన్నెండున్నర ఒంటి గంట సమయానికి ఇంట్లో పెద్ద యాక్సిడెంట్ అయింది. నా కాలు, ఎడంకాలు ఆల్మోస్ట్ ఈ పాదం దగ్గర నుంచి తెగిపోయి మధ్యకి ఇలా ఏలాడుతుంది అంతే. జస్ట్ ఆ దుమ్ము మీద మొత్తం కాలు ఇలా పడిపోయింది. ఇల్లంతా రక్తమే. ఎంత రక్తం అంటే మా బావ ఫోన్ చేసి, పక్క వర్షమే, నేను చాలా పెద్ద దెబ్బ తగిలింది నాకు, నేను చచ్చిపోయేలాగా ఉన్నాను రా అనేసి ఫోన్ పెట్టేస్తే మా బావ పరిగెట్టుకుని వచ్చి చూసి, మా చెల్లెలు పరిగెట్టుకు వస్తుంటే రావద్దు, ఎవరు రావద్దు, మీరు చూడలేరు, పడిపోతారు కళ్ళు తిరిగి. ఇప్పుడు ఇక్కడ ఉంది కదా ఓ బకెట్ నీళ్ళు ఎలా కొడితే ఎలా ఉంటాయి నీళ్ళు, అలా రక్తం మొత్తం. ఇంకొక పది నిమిషాలు కనుక ఆ బ్లీడింగ్ అలాగే ఉంటే నేను చచ్చిపోయేవాడిని అన్కాన్షియస్. వచ్చాడు మా బావ, అంత మనిషిని ఏం కలగలరు, నీ మట్టుకు నువ్వే కారు వరకు రావాలి, మేము హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాలి. దిండు గలేబు ఉంటుంది కదా, దిండు కవరు, ఆ కవర్ కట్టి కాలికి ఈడ్చుకుంటూ ఈడ్చుకుంటూ కారులో కూర్చున్నాను. హాస్పిటల్లో పడేశాను. పడేసాక ఆ డాక్టర్ వచ్చి చూసి, నైట్ టైం ఎవరుంటారు ఒంటి గంటకి, మామూలు డాక్టర్ ఉంటారు కదా, నార్మల్ డాక్టర్ ఉంటారు, నైట్ డ్యూటీ డాక్టర్ చూసి ఏమన్నా తెలుసా, కాలు ఉంచాలా తీయాలా, రేపు పొద్దున్న స్పెషలిస్ట్ పెద్ద డాక్టర్ గారు వచ్చి చూసి చెప్తారు అని చెప్పారు. మా నాన్నగారు లేరు ఊర్లో, బెంగళూరులో ఉన్నారు. వెంటనే రాత్రి రాత్రి ఫోన్ చేశారు. తెల్లారుజాము నాలుగు గంటల ఫ్లైట్ పట్టుకుని ఐదున్నరకి ఇక్కడికి వచ్చారు వైజాగ్. నేను బెడ్ మీద ఉన్నాను. మా చెల్లితోని మాట్లాడుతూ ఆయన ఒకే ఒక మాట మాట్లాడాడు, ఏంటో తెలుసా, కుంటివాడు అయిపోయినా పర్లేదు, కాలు తీసేసినా పర్లేదు, కానీ ఆత్మ మాత్రం నశించిపోకూడదు. అంటే నేను ఇంకా చచ్చిపోకూడదు, నశించిపోకూడదు, ఇప్పటికన్నా మారు మనసు పొందాలి, రక్షణ పొందాలి. పొద్దున్న వచ్చాడు డాక్టర్, సూది పట్టుకొని వచ్చి కాలు గుచ్చాడు.
గుచ్చితే అమ్మా అని అరిశాను. నొప్పేస్తుందా అని అడిగాడు. సూదెట్టి గుచ్చితే నొప్పి ఏదా అండి అని అడిగాడు. ఆహా, అయితే నొప్పి వేస్తే నీ బ్లడ్ వెజల్స్, నీ రక్తకణాలు, నరాలు అన్నీ కూడా బాగానే ఉన్నాయి, దెబ్బ తినలేదు, ఆపరేషన్ చేసి చూద్దాము ఎలా నడుస్తావు. ఆపరేషన్ అయింది. చేసి పైనుంచి ఒక ప్యాచ్ తీసి కాలు దగ్గర నుంచి, తొడ దగ్గర నుంచి, పిక్క దగ్గర నుంచి ప్యాచ్ తీసి అదేసి మొత్తానికి పెయింటింగ్, టింకరింగ్, దేవుళ్ళు కాదు కదా వాళ్ళు, అవన్నీ చేసి ఇంటికి పంపించి నాలుగు నెలలు కాలు కింద పెట్టకూడదు. మన బరువుకి రెండు కాళ్ళతో నడవడమే పెద్ద కథ ఆ రోజుల్లో. అలాంటిది సింగిల్ లెగ్. రెండో అంతస్తులో మా ఇల్లు. కాలు మాత్రం కింద పెట్టదని చెప్పారు. ఆ కింద నుంచి నాకు పైకి ఎక్కడానికి గంట సేపు పట్టింది. ఎలా తెలుసా అది కూడా నాకు టైం గుర్తు. కింద నుంచి నేను మెట్ల దగ్గర కూర్చోబెడితే ఇంట్లో అటు ఇటు నడవడానికి పట్టుకునే క్రచెస్ ఉంటాయి కదా, అది కొనుక్కోవాలి. అది మా ఇంటి నుంచి టౌన్ నుంచి జగదాంబ జంక్షన్లో షాపు, అది ఒక ఆరు కిలోమీటర్లు. మా బావ వెళ్ళాడు తేడానికి. అప్పుడు నేను మెట్లు ఎక్కడం మొదలెట్టాను. మా బావ అక్కడికి వెళ్ళాడు, అది కొనుక్కున్నాడు, బండి మీద తీసుకొచ్చాడు. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాను నేను. గంట సేపు పట్టింది. పైకి ఎక్కి ఒకేసారి వెళ్ళి మంచం మీద పడిపోయాను. ఇంకంతే, ఇంక అసలు లెగిసే పరిస్థితి కూడా లేదు నా నా బరువుకి. ఇంకా మంచం మీద ఒక ఉల్లిపాయనో టమాటానో అలా పడేస్తే ఏం ఏం చేస్తుంది అది? ఏముంటుంది అది? ఏమవుద్ది? అక్కడే ఉంటుంది, కదులుతుంది అది, కదలదు, అక్కడే ఉంటుంది. అలాగైపోయింది నా పరిస్థితి. అందరికీ చూసిన వాళ్ళకి అప్పటి వరకు నా వేషాలు, నా సరదాలు, నా షికార్లు ఇవన్నీ చూసిన వాళ్ళు సడన్గా అలా చూస్తే ఎవడన్నా ఏమనుకుంటాడండి? ఏమంటారు? ఏమంటారండి? తగినా బాగా అయింది వీడికి, భలే కొట్టాడు. విశ్వాసులు కూడా ఏమంటారు తెలుసా? దేవుడు బాగా చేశాడు వీడికి, దేవుడు కరెక్ట్గా మంచి పని చేశాడు అనుకుంటారు. కానీ పరిచర్యలో ఉన్న నా కుటుంబం నా పట్ల అలా చేయలేకపోయింది. క్రీస్తు ప్రేమను మొట్టమొదటిసారి నేను నా కుటుంబంలో చూశాను. ఒక చిన్నపిల్లాడికి ఏ విధంగా పరిచర్య చేస్తారో లేదా సమస్తము నాకు మంచం మీద చేశారు. మా నాన్నగారు కానీ, మా చెల్లి కానీ, మా బావ కానీ. మా చెల్లికి పెళ్ళి అయిపోయింది, ఇద్దరు పిల్లలు, అది చేయవలసిన అవసరం లేదు. మా అమ్మగారు లేరు, అప్పటికి చనిపోయారు. సమస్తం మంచం మీద నాకు చేశారు. అప్పుడు నా జీవితాన్ని వెనక్కి తిరిగి చూసుకుంటే శూన్యం, ఏం లేదు, ఏం కనబడట్లేదు. అప్పుడు నేను దేవునితో ఒక ఒప్పందం చేసుకున్నాను. ఏంటో తెలుసా? నేను గనక నడవగలిగితే ఇంకా నా ప్రయాణం నీతోనే, నా ప్రయాణం నీతోనే. నాలుగు నెలలు కాలు కింద పెట్టకూడదు అన్నారు, ఎలా నడుస్తారో తెలియదు అన్నారు. ఐదు నెలలకి దేవుడు పరిగెట్టించాడు. నా శరీరాకృతిని నేను మార్చుకోవడం మొదలుపెట్టాను. సమస్తం వదిలేశాను, తిండి వదిలేశాను, మందు వదిలేశాను, మొత్తం అన్నీ వదిలేశాను. నేను నడవగలిగితే చాలు, నీ పనిలో ఉంటే చాలు అనుకున్నాను. దేవుణ్ణి అంగీకరించాను అంతే. దేవునిలోకి వస్తే ఇంకంత ఆనందమే, అంత సంతోషమే. అవునా? అవునా? కష్టాలు ఉండవు, శ్రమ ఉండవు. అవునా? అవునా? ఎటు ఎలాగంటున్నావు? అసలు సినిమా అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. అసలు అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. అంతవరకు నీ క్లోజ్ ఫ్రెండ్గా ఉన్న సాతాను చూసావా, అప్పుడు ఆడి విశ్వరూపం చూపిస్తాడు నీ మీద. అప్పుడు ఆడి అసలైన రూపం నీ మీద చూపిస్తాడు. మొదలైన రెండు వేల పంతొమ్మిదిలో ఇది అయింది కదా, సంవత్సరన్నర కష్టపడి నేను ఇలాగయ్యాను. అక్కడి నుంచి ఇలాగయ్యి రెండు వేల ఇరవై సెప్టెంబర్ నెలలో నాకు వివాహం జరిగింది. మంచి లాక్డౌన్ టైం. లాక్డౌన్ అంటే మామూలు లాక్డౌన్ కాదు, బయటికి వెళ్తే పోలీసులు బట్టలు కొట్టేసేవారు చూసారా. ఆ టైం లాక్డౌన్లో ఎంతమందితో చేశారు తెలుసా పెళ్ళి? డెబ్బై ఐదు మందితో. ఎంతమంది? డెబ్బై ఐదు మంది వచ్చారు నా పెళ్ళికి. వంటలు కూడా కలిపి ఉన్నారు అనుకుంటా అందులో. సరే, పెళ్ళి అయిపోయింది. నెక్స్ట్ రోజు కంపల్సరీ ప్రోటోకాల్ ఏంటంటే టెస్టులకు వెళ్ళాలి అందరూ. అందరు టెస్టులకు వెళ్ళాం. నలుగురికి కోవిడ్ పాజిటివ్ వచ్చింది. నలుగురికి. ఎవరెవరు? పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు. అంటే ఎవరు? నేను, మా ఆవిడ. పెళ్లి కొడుకు తండ్రి మా నాన్నగారు, పెళ్లి కొడుకు చెల్లి మా చెల్లి. మా నలుగురికి వచ్చింది. రిపోర్ట్లు చూడగానే స్తోత్రం దేవా అని చెప్పాం. నిజం, స్తోత్రం నాయనా అని చెప్పాం. ఎందుకు తెలుసా? రెండు వారాల ముందు నుంచి మా పెళ్లి పనుల కోసం ఇరవై మంది ఉన్నారు మా చుట్టూ సహాయం కోసం. వాళ్ళకి ఎవ్వరికి రాలా. దేవా మాతోనే ఆపావు, నీకే వందనాలు అని చెప్పి అయిపోయింది. మేము ముగ్గురు ముప్పైలో ఉన్నాం, నేను, నా భార్య, మా చెల్లి. పర్లేదు. మా నాన్నగారికి అరవై ఏడు సంవత్సరాలు. అరవై ఏడు సంవత్సరాలు Covid quadrant five infection level seventeen by twenty five, five percent బతికే ఛాన్స్ అని చెప్పారు. అయిపోయింది అన్నారు అంతా. ఆయన్ని రూమ్లో జాయిన్ చేసాం. రోజుకు ముప్పై వేలు హాస్పిటల్ రూమ్ జాయిన్ చేసాం. ఆయన ఒకటే ప్రార్థన చేసుకున్నారంట. ఏంటో తెలుసా?
నువ్వు నాకు అప్పచెప్పిన పని అయిపోతే గనక నేను సిద్ధంగా ఉన్నాను రావడానికి, నన్ను తీసుకెళ్ళిపో. లేదు నాకు అప్పచెప్పిన పని ఇంకా ఉంటే గనక నా ఆయుష్ పొడిగించు, నేను ఈ రాజ్యాన్ని విస్తరింపజేస్తాను. వారం రోజుల్లో స్వస్థపరచబడి ఇంటికి వచ్చారు. అప్పటి నుంచి ఇప్పటికి ఎనిమిది సంఘాలు కట్టారు. ఎనిమిది సంఘాలు అయిపోయిందా? అక్కడితో అయిపోదు, అక్కడితో వదలదు. ఇది రెండు వేల ఇరవై కదా. రెండు వేల ఇరవై ఒకటి మే ఇరవై రెండు జూన్ నాలుగు, రెండు వారాల వ్యవధిలో కరెక్ట్గా మా మేనమామల కుటుంబం, మా మేనమామ, మా అత్త, ఇద్దరు కూతుర్లు. పెద్ద కూతురేమో ఆస్ట్రేలియాలో ఉంటుంది. మా మామయ్య, మా అత్త, మా చిన్న మరదలు ఒక ఇంట్లో ఉంటారు. రెండు వారాల వ్యవధిలో మా మామయ్య, మా చిన్న మరదలు చనిపోయారు. సొంత మేనమామ, చిన్నప్పటి నుంచి ఆయన్ని చూస్తూ పెరిగాం. అటువంటి వ్యక్తిని నేను నా జీవితంలో చూడలేదు, ఇంకా చూడబోనేమో. బైబిల్లో ఒక మాట ఉంటుంది, నీతిమంతులు అని. ఆ మాట నాకు ఎవ్వరికి వాడడానికి ఇష్టపడను నేను. మా మామయ్యకి మాత్రం నేను ఆ మాట వాడగలను, నేను ఖచ్చితంగా చెప్పగలను. అంత నిజాయితీ గల మనిషి నేను నా జీవితంలో ఎక్కడా చూడలేదు. అబద్ధం ఆడని మనిషి. ఫర్ సపోజ్ నిన్ను ఎవరన్నా ఓ చోటుకి వెళ్ళాలి, నువ్వు నేను పిలిచారు చోటుకి రమ్మని, పలానా పలానా టైము నువ్వు ఇక్కడ ఉండాలని చెప్పారు. నువ్వు ఇంట్లో ఉంటావు, రెడీ అవుతుంటావు, టైం అయిపోతుంది, నీకు ఫోన్ వస్తుంది, ఏం చెప్తావు నువ్వు? ఎక్కడున్నావు అంటే ఏం చెప్తావు? దారిలో ఉన్నావు అని చెప్తావు. నువ్వు దారిలో ఉండవు, అది అబద్ధమే. మా మామయ్య ఆ పని కూడా చేసేవాడు కాదు, అలాంటి పనులు కూడా చేసేవాడు కాదు. చిన్న చిన్న విషయాలు అంత నిజాయితీ. బండి మీద ఫోన్ ఎత్తే ఇలా చూసేస్తాడు, ఫోన్ ఎత్తేస్తాడు మనం, అవునా? ఆయన పక్కన బండి ఆపేస్తాడు, ఫోన్ చూస్తాడు. అట్లీస్ట్ చూడొచ్చు కదా ఎత్తకపోవడం అన్నా కానీ పోలీసుతో నాకు మాట చెప్పించుకోవడం ఇష్టం లేదు. మనం దేవుని బిడ్డలు ఆడు మనకు చెప్పేది అనేవాడు మా మామయ్య. అంత నిజాయితీ గల మనిషి నేను ఎక్కడా చూడలేదు. నా మేనకోడలు ఆరోగ్యరీత్యా సమస్యలతో చనిపోతే ఆయన ఆయన ప్రాణం ఆయనే తీసేసుకున్నాడు. రెండు వారాల వ్యవధిలో మా అత్త ఒక్కతే అయిపోయింది. నా పెద్ద మేనకోడలు, మా పెద్ద మరదలేమో ఆస్ట్రేలియాలోని కోవిడ్ టైం రావడానికి అవ్వదు. మా అత్తను ఒక్కదాన్ని ఇంటికి తెచ్చిపెట్టుకున్నాను. అయిపోయింది ఇంకా జీవితం. నేను ఎవరి కోసం బతకాలి? నేను ఒక్కదాన్ని అయిపోయాను. అది వచ్చినా కూడా ఏం చేయాలి? నెల రోజుల తర్వాత మా పెద్ద మరదలు వచ్చింది, భర్త కూడా వచ్చేసాడు. అప్పటి వరకు పిల్లలు లేరు వాళ్ళకి. ఎనిమిది సంవత్సరాల తర్వాత దేవుడు ఒక కుమార్తెనిచ్చాడు. తర్వాత మరలా మొన్న రెండు వేల ఇరవై నాలుగులో మరలా ఇంకో కుమార్తెనిచ్చాడు. నలుగురున్న కుటుంబం రెండు వారాల్లో ఇద్దరు అయిపోయారు. మూడు సంవత్సరాల్లో మరలా కుటుంబాన్ని నలుగురుగా చేశాడు దేవుడు. సంతోషంగా జీవిస్తా ఉన్నారు. ఇది రెండు వేల ఇరవై ఒకటి నా జీవితంలో అతి పెద్ద సాక్ష్యం అది.
రెండు వేల ఇరవైలో పెళ్ళయింది కదా, రెండు వేల ఇరవై ఒకటిలో మా మామయ్య వాళ్ళు చనిపోయారు. రెండు వేల ఇరవై ఒకటి నవంబర్లో నాకు ఒక కుమార్తె పుట్టింది. ఎంత అందంగా ఉంటుందంటే చూసిన వాళ్ళందరూ కూడా ఎంత అందంగా ఉంది నీ కుమార్తె, ఏంజల్ లాగుంది, ఏంజల్ లాగుంది అనేసి అందరూ చాలా అందంగా ఉండేది చూడ్డానికి నా కుమార్తె. అందరూ చూసి అసలు ఎంత అందంగా ఉంది పాప అనేవారు. ఇదిగో కనబడుతుందా? పుట్టినప్పుడు మూడున్నర కేజీలు పుట్టింది పాప. ఎనిమిది నెలలు వచ్చింది రెండు వేల ఇరవై రెండు జూలై. ఐదున్నర కేజీలే ఉంది, బరువు పెరగట్లా. ఏంటి బరువు పెరగట్లేదు? ఓసారి డాక్టర్ దగ్గర పట్టుకెళ్ళారు, పట్టుకెళ్ళాం. డాక్టర్ టెస్ట్లు అన్నీ చేసి మీ పాప హార్ట్లో ఎయిట్ ఎంఎం హోల్ ఉంది, ఓపెన్ హార్ట్ సర్జరీ చేయాలి మీ పాపకు అని చెప్పారు. ఎనిమిది నెలల పిల్ల. నా భార్యకి చెప్పలేదు నేను, చెప్తే చెప్పొద్దని చెప్పారు డాక్టర్. చెప్తే ఆ షాక్కి పాలు రావు, చెప్పొద్దని చెప్పారు. అక్కడ వరకు చిన్న చెకప్లు అదే అని పట్టుకెళ్ళాం. ఆపరేషన్ రేపు అనగా ఇవాళ చెప్పాం. చాలా రోజుల నుంచి ఏంటి ఇంత పెద్ద ప్రాబ్లం ఎలాగొచ్చేసింది? డాక్టర్లు ఏం చెప్పారు తెలుసా? చాలా సెన్సిటివ్ పార్ట్లో ఉంది ఆ హోల్ కూడా. గుండెకి గదులు ఉంటాయి నాలుగు, ఫోర్ వాల్స్, ఆ మధ్యలో ఉంది జంక్షన్లో. చాలా కష్టతరమైన సర్జరీ. మా ప్రయత్నాలన్నీ మేము చేస్తాం అని చెప్పిన మాట ఏంటో తెలుసా? మా ప్రయత్నాలన్నీ మేము చేస్తాం, but we are not Gods అన్నాడు ఆయన. ఏమన్నాడు? మేము ప్రయత్నాలు అయితే చేస్తాం కానీ మేము దేవుళ్ళం అయితే కాదు. ఆ మాట పట్టుకుంది నన్ను. ఎస్, మీరు కాదు దేవుళ్ళు, నా దేవుడు నిజమైన దేవుడు, నా పాపనే రక్షించే దేవుడు. హాస్పిటల్కి పట్టు హాస్పిటల్లో సర్జరీకి పట్టుకెళ్ళాం. పొద్దున్న తొమ్మిదిన్నరకు పట్టుకెళ్ళారు పాపని థియేటర్లో. ఎంత ఉంటుందండి ఎనిమిది నెలల పాప గుండె అంటే? మన గుండె ఎంత ఉంటుంది? ఎనిమిది నెలల పిల్ల గుండె అంటే ఎంత ఉంటుంది? ఎంత ఉండొచ్చు? ఎంత ఉంటుందా? అంతేనా? ఎంతసేపు చేశారు తెలుసా ఆపరేషన్? ఆరున్నర గంటలు. నాలుగు గంటలు తీసుకొచ్చారు బయట. ఆ బయటికి తీసుకొచ్చినప్పుడు ఆ పిక్చర్, ఆ ఆ దృశ్యం నాకు ఇంకా నా కళ్ళ ముందు ఇంకా కదలాడుతూ ఉంటుంది. ఎలా ఉంది తెలుసా? మంచం మీద చుట్టూ మిషన్లే, చుట్టూ మిషన్లే, దాని ఒంటి నిండా పైపులు వైర్లే. ఇక్కడి నుంచి ఇక్కడ, ఇక్కడ నోట్లోంచి ముక్కులోంచి వెంటిలేటర్ మీద ఉండి కళ్ళకి ప్లాస్టర్ వేసేసారు. కళ్ళు ఇలా తెరిచి ఉండిపోతారని ప్లాస్టర్ వేసేసారు. అది చూసి నేను నా భార్య తట్టుకోలేకపోయాను.
చేసి ఏం చెప్పారంటే నలభై ఎనిమిది నలభై ఎనిమిది గంటలు గడిస్తే కానీ మేమేమీ చెప్పలేము. ఆపరేషన్ అయింది గుండెకి, అది మళ్ళీ కొట్టుకోవడం స్టార్ట్ చేయాలి దాన్ని అనుకున్నాను. ఆ రోజు రాత్రి నేను నా భార్య ఉన్నప్పుడు ఫస్ట్ టైం మా పాప మా మధ్యలో లేకపోవడం. పాలిచ్చే తల్లికి తెలుస్తుంది, పాలు తాగకపోతే ఏం చేయాలండి, ఏం చేయాలి, బయటికి తీసేయాలి కదా. నా భార్య ఆ పాలు తీసేస్తూ చాలా ఏడ్చింది. పిల్ల తాగే పాలు ఇలాగ పడేస్తానని, నేలపాలు చేస్తానని ఎప్పుడు అనుకోలేదు. చాలా రోధించింది. కన్నీటితో ప్రార్థన చేశాను ఆ రోజు రాత్రంతా నేను నా భార్య. పొద్దున్నైతే కానీ పాప పరిస్థితి ఏంటో నాకు తెలియదు. ఆ పాలు ఆ డబ్బాలో ఉన్నప్పుడు అది పారేయలేక నేనేం చేయలేక ఫ్రిడ్జ్లో పెట్టేశాను. నెక్స్ట్ రోజు మార్నింగ్ పాపను చూడడానికి వెళ్ళాలి. నా ఫ్రెండ్ ఇక్కడ ఉన్నాడు పెందుర్తిలో, ఎండి పీడియాట్రిక్స్ చిల్డ్రన్ స్పెషలిస్ట్, చాలా ఫేమస్ డాక్టర్ ప్రేమ్చంద్ అని. వాడికి చెప్పాను, మొత్తం చెప్తే చెప్పాడు, ఒరే రీడింగ్స్ అన్నీ నార్మల్గా ఉంటే, హార్ట్ బీటు, పల్స్ ఇవన్నీ నార్మల్గా ఉంటే కనుక, ఇంకా చాలా ఉంటాయి, అవన్నీ నార్మల్ ఉంటే కనుక పాప కండిషన్ బాగానే ఉందంటరా, పర్వాలేదు అన్నట్టు. ఓసారి నువ్వు వెళ్ళి కనుక్కో అన్నాడు. సార్ నేను లోపలికి వెళ్ళాను, ఒక్కరినే పంపించారు, ఇంత దూరం నుంచే చూడాలి. వెళ్ళి చూసేసరికి పాప ఒక్కరితే మంచం మీద అలా పడింది. చుట్టుపక్కల డాక్టర్ లేరు, నర్సులు లేరు, మిషన్ లేవు, ఏమీ లేవు. నాకు చాలా భయం వేస్తుంది. వెంటనే అరిచాను నేను, సిస్టర్ సిస్టర్ ఎవరున్నారు ఇక్కడ, పాపనేంటి అలాగ వదిలేశారు, ఏమైంది, రీడింగ్స్ ఏవి ఏంటి అని అడుగుతుంటే ఏం చెప్పారు తెలుసు నాకు, నిన్న రాత్రే మీ పాపకి వెంటిలేటర్లు, పైపులు, ఆక్సిజన్ మొత్తం అన్నీ తీసేసాము, రాత్రి నుంచి పాప పాలు కూడా తాగేస్తుందని చెప్పారు. చెప్పి మీ దగ్గర పాపకు పట్టడానికి పాలు ఉన్నాయా అని అడిగారు. నాకు నేను తెలియకుండా నేను ఏం చేశాను తెలుసా, ఆ డబ్బా ఫ్రిడ్జ్లో డబ్బా బ్యాగ్లో వేసుకెళ్ళాను. బుద్ధున్నాడు ఎవడన్నా పట్టుకెళ్తాడు అలాగా? రాత్రి తీసిన పాలు ఫ్రిడ్జ్లో పెట్టిన పాలు ఆపరేషన్ అయిన పిల్ల దగ్గర పట్టుకెళ్తారా? ఎవడన్నా పట్టుకెళ్తాడా? నా దగ్గర ఉంది. నేను భయం భయంగా తీసి, ఈ నేను రాత్రి తీసిన పాలంటే పని చేస్తాయా అని. తల్లి పాలు వారం రోజుల వరకు కూడా ఏం కావని, ఏ పాలైతే పారేస్తామని ఏడ్చామో అవే పాలు తీసుకెళ్ళి పాపకు పెట్టాను. మూడు రోజుల్లో రూమ్కి ఇచ్చేసారు, వారం రోజులు ఇంటికి వచ్చాం. అయితే అక్కడితో అయిపోలే, మూడు సంవత్సరాలు పాప ట్రీట్మెంట్ తీసుకోవాలి, మందులు వాడాలి. ఆరు నెలలకు ఒకసారి పాపకు మొత్తం టెస్టులు అన్నీ చెయ్యాలి. మూడు సంవత్సరాలు ఆరు నెలలకు ఒకసారి టెస్టులు అన్నీ చేయాలి. సంవత్సరానికి ఒకసారి ఆపరేషన్ చేసిన డాక్టర్ అంటే హైదరాబాదు తీసుకురావాలి. సంవత్సరానికి ఒకసారి పెద్ద హాస్పిటల్లో చెకప్, ఆరు నెలలకు ఒకసారి వైజాగ్ హాస్పిటల్లో మొత్తం అన్ని టెస్టులు, మూడు సంవత్సరాలు ఇలాగ చేయాలి.
ఫస్ట్ ఆరు నెలలు కోర్సు ఇచ్చారు. ఎన్ని ట్యాబ్లెట్లు తెలుసా? రోజుకి పది ట్యాబ్లెట్లు. ఎనిమిది నెలలు తొమ్మిది నెలల పిల్లకి ఉదయం నాలుగు, మధ్యాహ్నం రెండు, సాయంత్రం నాలుగు ట్యాబ్లెట్లు అలాగే వేసేవాళ్ళం. దేవుని గొప్ప కృప ఏంటంటే పెద్దోళ్ళు కూడా అలాగే వేసుకోలేము. మీరు కూడా బీపీ షుగర్ ట్యాబ్లెట్లు వేసుకోవడానికి ఏడుస్తారేమో, చక్కగా వేసేసుకునేది మా పాప. ఆరు నెలలు అయిపోయింది. ఫస్ట్ రివ్యూకి వెళ్ళాలి డాక్టర్ దగ్గరికి. అంటే ఆపరేషన్ అయినాక ఫస్ట్ రివ్యూ, అసలు ఏంటి పరిస్థితి, ఎలాగున్నది అని తెలియడానికి. మళ్ళీ మా ఫ్రెండ్కి చెప్పాను రేపు వెళ్తున్నారా. పాప అయితే ఆపరేషన్ అయిన తర్వాత నుంచి వెయిట్ పెరగడం మొదలుపెట్టింది, పెరగడం మొదలుపెట్టింది పాప. అయితే మా ఫ్రెండ్ చెప్పాడు, అరే వెయిట్ పెరిగింది కదా, ఏం చేస్తారు, డోసేజ్ పెంచుతారు, మూడు సంవత్సరాల వరకు అయితే మందులు వాడాలి, నువ్వు ఫిక్స్ అయిపో, డోసేజ్ పెంచుతారా, నువ్వేం కంగారు పడకు, చాలా మంచిది, అలా వాడితే కనుక మూడు సంవత్సరాల్లో పాప కంప్లీట్గా నార్మల్ అయిపోతుంది, నువ్వేం కంగారు పడకని చెప్పాడు. డాక్టర్ దగ్గర పట్టుకెళ్ళాం. మమ్మల్ని ఇద్దరిని బయట పెట్టి టెస్టులన్నీ చేశారు. టెస్టులన్నీ చేసి రిపోర్ట్లు చూసి వెళ్ళిపోవాలి మేము. డాక్టర్ గారు మిమ్మల్ని ఇద్దరిని పిలుస్తున్నారండి. ఎవరిని? నన్ను మా ఆవిడని. వెళ్ళాం. వెళ్ళాక మీకు ఇది ఎన్నో రివ్యూ అని అడిగారు. ఫస్ట్ రివ్యూ అండి. మీరు వేరే డాక్టర్ దగ్గరికి వెళ్ళారా, వేరే హాస్పిటల్లో చూపించారా పాపకి అని అడిగారు. ఏం లేదు మేడం, మేము ఎందుకు చూపిస్తాం, ఆరు నెలలు ఫస్ట్ రివ్యూ ఇది, మూడు సంవత్సరాలు ఆరు నెలలు, మూడు సంవత్సరాల్లో ఆరు నెలలకు రివ్యూ అంటే ఎన్ని రివ్యూలు అవ్వాలి? ఆరు రివ్యూలు అవ్వాలి. ఫస్ట్ రివ్యూ మేడం ఇది, మా మెడికేషన్ వాడాము, ఇది డోసేజ్ పెంచుతారన్నారు, మీరు ఏమైనా మారుస్తారా, మేమైతే అదే వాడాము. నేనేమనుకున్నా అంటే పాప వెయిట్ పెరుగుతుంది కదా, డోసేజ్ సరిపోలేదు అనుకున్నాను, అంతే కదా, వెయిట్ పెరిగింది కూడా డోసేజ్. ఏం మేడం ఏమన్నా ఇదయిందా అంటే నేనేమనుకున్నానంటే మధ్యలో ఒకసారి మేడం ఫోన్ చేసి చెప్పుంటే బాగుండు, అసలు కనీసం ఆవిడని కనుక్కోకుండా మేము మందులు వేసేసామే అని. ఆవిడకి ఆవిడకి అర్థం కావట్లేదు. ఏమైంది మేడం అంటే, అది కాదండి, అసలు రేపటి నుంచి మీ పాపకు మందులన్నా వాడటం మానేయండి, హాస్పిటల్కి తీసుకురావాల్సిన పని లేదు, పాప కంప్లీట్గా నార్మల్ అయిపోయింది, ఇంక మీరు హాస్పిటల్ ముఖం చూడాల్సిన పని కూడా లేదని చెప్పేసి. మూడు సంవత్సరాలు పడుతుంది అని చెప్పిన పాపని దేవుడు కేవలం ఆరు నెలల్లో స్వస్థపరిచాడు. నాకు చెప్పాను కదా, దేవుని దగ్గరికి వెళ్ళాలనుకున్నప్పుడు, దేవునితో నడుద్దాం అనుకున్నప్పుడు ఇరుకులు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, కొండలు అడ్డు వస్తాయి, గోడలు అడ్డు వస్తాయి. దేవునిలో నువ్వు దృఢంగా ఉండాలి, కానీ అన్నిటినీ బద్దలు కొట్టే శక్తి ఆయన ఇస్తాడు. ఈరోజు అది సంతోషంగా ఇంట్లోనే ఆడుకుంటా ఉంది. నేను ఆయన పని మీద తిరుగుతా ఉన్నాను. ఆయన పని మనం చేస్తే మన పని ఆయన చేస్తాడు. ఈరోజు అటువంటి జీవితంలో ఉన్న నాకు ఇన్ని అద్భుత కార్యం చేసి దేవుడు ఈరోజు మీ ముందు ఇట్టి రీతిగా నించోబెట్టాడు. చాలామందికి ఉంటుంది అద్భుత కార్యములు ఆ రోజుల్లో చేశారు, మోషే రోజుల్లో చేశారు, ఈ రోజుల్లో చూడలేము. మనసు పెట్టి చూడాలి, కానీ మీ కళ్ళ ముందు ఉంటే అద్భుతాలు. నేనే నూట డెబ్బై ఎనిమిది కేజీలు ఉండేవాడిని, డెబ్బై ఐదు కేజీలు తగ్గాను నేను.
ఇప్పుడు దేవుని కొరకు నేను తిన్నాను, నేను భోజనాలు చేయను, నేను అన్న అన్నం వదిలేశాను. ఈ పఫ్లు గిఫ్లు కేకులు ఇవన్నీ మీరు తింటూ ఉంటారే, సమోసాలు, ఇవేవి తినను నేను. జస్ట్ నా బాడీ సర్వైవ్ అవ్వడానికి కొంచెం ప్రోటీన్ కర్రీస్ అంతే, డ్రింకులు గింకులు. దేవుని కొరకు నా శరీరాన్ని కష్టపెట్టుకుంటాను అంతే. ఈ శరీరము ఆయనది. నువ్వు ఆయన కొరకు నడుద్దామని సిద్ధపడితే నువ్వు ఊహించని స్థితిలో, నిన్ను ఊహించని స్థానంలో దేవుడు నిన్ను నించోబెడతాడు అనడానికి ఆయన మహిమార్థము నిలువెత్తు సాక్ష్యం అది. యవనస్తులు అద్భుతాలు జరుగుతాయి, మనం చూడగలగాలి. అలా చూడగలగాలంటే ఇందాక చెప్పినట్టు దేవుని పట్ల ఆసక్తి ఉండాలి, పాలు పెరుగని విశ్వాసం ఉండాలి. ఈ అవకాశం ఇచ్చినందుకు ఆసక్తితో కూర్చున్నారు అనుకుంటున్నాను, మరి బలవంతం కాకుండా కూర్చున్నందుకు మరొక్కసారి మీకు అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. దేవుని నామానికే మహిమ కలుగును గాక. ఆమేన్.